హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దసరా మూవీ నటుడికి ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. స్పాట్లోనే కనుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. మలయాళ నటుడు షైన్ టామ్ చాకో రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. చాకో ఫ్యామిలీతో కలిసి ప్రయాణిస్తున్న కారును లారీ ఢీకొట్టింది. ఈ ఘటనలో చాకో తండ్రి అక్కడికక్కడే మృతి చెందారు. చాకోతో పాటు అతని సోదరుడికి తీవ్ర గాయాలు అవడంతో ఆసుపత్రికి తరలించారు. తమిళనాడులోని ధర్మపురి జిల్లాలో ఈ ప్రమాదం చోటు చేసుకుందని చెప్తున్నారు. కారు ఆల్మోస్ట్గా ముందు భాగం అంతా నుజ్జు నుజ్జు అయిపోయింది అంటున్నారు. వివరాలు చూస్తే నటుడు షైన్ టామ్ చాకో వాహనం ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో షైన్ తండ్రి సిపి చాకో మరణించారు. ఈ ఘటనలో షైన్ అలాగే ఆయన తల్లి తీవ్రంగా గాయపడినట్లు సమాచారం. శుక్రవారం ఉదయం సేలం బెంగళూరు జాతీయ రహదారిపై ఘటన జరిగినట్లు తెలుస్తోంది. ఈ వాహనంలో నటుడు అలాగే అతని సోదరుడు, తల్లి, తండ్రి, డ్రైవర్ ఉన్నారు. షైన్ కుటుంబం ఎర్నాకుళం నుండి బెంగళూరుకు వెళ్తుండగా ముందు వెళుతున్న లారీని కారు ఢీకొట్టింది. ఈ ఘటనలో షైన్ రెండు చేతులు విరిగిపోయినట్లు సమాచారం. గాయపడిన వారిని పాల్కోట్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. పలు తెలుగు సినిమాల్లో చాకో నటించాడు. దసరా సినిమాలో విలన్గా కూడా నటించాడు. ఇటీవలే డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయి విడుదలైన చాకో ఇవాళ ప్రమాదానికి గురయ్యారు. ఈ ఘటనలో ఆయన తండ్రి మృతి చెందగా షైన్, అతని తల్లి గాయపడ్డారు. శుక్రవారం ఉదయం సేలం బెంగళూరు జాతీయ రహదారిపై ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. మలయాళంతో పాటు తెలుగు, తమిళ భాషల్లో అనేక చిత్రాల్లో నటించాడు. తెలుగులో నేచురల్ స్టార్ నాని నటించిన దసరా చిత్రంలో విలన్ పాత్రలో అదరగొట్టాడు. ఈ సినిమాతో తెలుగులో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇటీవలే పలు వివాదాల్లో చిక్కుకున్నాడు షైన్. డ్రగ్స్ కేసుతో పాటు మలయాళ నటి సైతం తీవ్ర ఆరోపణలు చేసింది. అయితే ఈ రోజు అయితే కనుక ఈ కార్ యాక్సిడెంట్లో ప్రస్తుతం పరిస్థితి విషమంగానే ఉంది అని అయితే చెప్తూ ఉన్నారు.